సేద్యపు ఎద్దుల రేట్లు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వారం మార్కెట్లో ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి అనేది ఒకసారి కనుక్కోవడానికి అయితే మార్కెట్కి అయితే వచ్చాం. చూద్దాం మార్కెట్లో రేట్లు ఏమేమి నడుస్తున్నాయి అనేది. పెబ్బేరు మార్కెట్లో అయితే రేట్లు అయితే నడుస్తున్నాయి. ఏం నడుస్తున్నాయి ఒకసారి అయితే అడుగుదాం రేట్లు. తరపుదున్న అయితే రేట్ అయితే అడుగుతుండ్రు, ఏం నడుస్తుందో. అన్న ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? అన్న రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
అన్న 1,30,000 చెప్తున్నా.
1,30,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న?
కడలైన.
కడలేనే. ఇవి వచ్చేసి 1,30,000 చెప్తుండు, కడలు వేసినాయంట. సేద్య పెద్దలు. ఎవరన్నా?
దవాస్పల్లి అన్న.
దవాచ్పల్లి, వనపర్తి జిల్లా, వనపర్తి పక్కన ఉంటుంది దవాచ్పల్లి, పానగల్ మండలం వస్తుందంట.
పాన్గల్ మండలం.
ఒకసారి ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అన్న ఫోన్ నెంబర్ ఏమో?
9951 3345 93.
9951 3345 93. ఏం పేరు మీ పేరు?
చంద్రయ్య.
చంద్రయ్య అండి ఇతని పేరు వచ్చేసి. అడిగారు ఎవరన్నా?
అడిగిందన్న.
ఎంతవరకు అడిగి?
1,00,000 అడిగింది.
1,00,000 వరకు అడిగిండ్రా? మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు?
1,20,000 అయితే ఇస్తా.
1,20,000 వరకు అయితే వెళ్ళాలనుకున్నాడంట ఇతడు వచ్చేసి. 1,00,000 వరకు అయితే అడిగిందంట, కానీ ఇవ్వలేదు అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి గిత్తలు. ఇప్పుడు ఇది తరపుదూడు అయితే ఇవి తరపుదూడిని అయితే అడుగుతుండ్రు, అక్కడ వ్యాపారం అయితే అవుతున్నాయి. వీళ్ళే దవాచ్పల్లి అంట. మీరు లైవ్ చూస్తుంటే లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే కొంతమందికి రికమెండ్ అయితే అవుతుంది మన లైవ్ వీడియో అనేది. ఇదైతే వ్యాపారం అయితే నడుస్తుంది. ఏం చెప్తున్నా మరి రేటు? ఇది ఆవు దూడ
31 అడిగిండ్రు, నేను 34 అన్నా.
34,000 చెప్పిందంట అతడు వచ్చేసి. దీన్ని 31 వరకు అడిగిండ్రు. 3,000 బేరం కాడ అయితే ఆగి ఉంది. దీనికి 3,000 కాడ వ్యాపారం అయితే ఆగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి. వీటిని కూడా అడుగుదాం ఒకసారి, రేట్ అయితే అడుగుదాం ఏం చెప్తున్నా అనేది. అన్న మేమేనా? ఏం చెప్తున్నా అన్న రేటు?
1,45,000. ఇవి వచ్చేసి 1,45,000 చెప్తున్నంట ఇవి గిత్తలు పెబ్బేరు మార్కెట్లో అయితే 1,45,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండేళ్ళు అయితే.
షేర్లు వేసి 2 ఏళ్ళు అవుతుంది. అంటే పళ్ళన్ని వేసి 2 years అవుతుందంట. సేద్య పెద్దలు. ఏ ఊరు నాన్న?
చిన్న ప్రాపర్,
చిన్నపురాపల్లి. ఎక్కడ? కొల్లాపూర?
పెద్ద కొత్తపల్లి మండలం.
పెద్ద కొత్తపల్లి మండలం.
పరమేష్.
పరమేష్ మీ పేరు. ఓకే. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నా, 1,20,000 అడుగుతుర్రు.
1,20,000 వరకు అడిగిందా?
30 అయితే ఇస్తాను.
1,30,000 వరకు అయితే ఇవ్వాలనుకున్నాను. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
970 47 944 07.
970 47 944 07. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. చిన్నపురాపల్లి అంటే కొల్లాపూర్కు సమీపం, కొల్లాపూర్ దగ్గర ఉంటుంది కదా ఊరు. కొల్లాపూర్కు దగ్గర అయితే ఉంటుంది వీళ్ళ ఊరు వచ్చేసి. సార్ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. చిన్నపురాపల్లి అంటే ఇతను వచ్చేసి కొల్లాపూర్ దగ్గర చిన్నపురాపల్లి గ్రామం. వీటిని అయితే అడిగిందంట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి ఎద్దులు, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నారు రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
1.20 చెప్పినావా? 1.20 చెప్పిన, 20 చెప్పిన
1.20 చెప్తున్నా అంటే ఇద్దరు వచ్చేసి ఎద్దులు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అన్న 6 6 1.
6-6 పళ్ళతో ఉన్నాయి. 6-6 పళ్ళతో ఉన్నాయి. సేద్యం అయినాయా?
పోయింది.
ఓకే. ఎవరన్నా?
బావాపల్లి, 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 కోడేరు,
బావాపల్లి మండలం, కోడేరు మండలం వస్తుంది. కోడేరు మండలం జిల్లా ఏది వస్తుంది?
కొల్లాపూర్,
కొల్లాపూర్ జిల్లా కాదు, నాగర్ కర్నూలు జిల్లా.
అది ఈ నార్కాన్ జిల్లా.
నాగర్ కర్నూలు జిల్లా వస్తుంది కదా, నాగర్ కర్నూలు జిల్లా వస్తుంది అంటే అడిగిరా మరి ఎవరన్నా?
అడుగుతాం.
ఎంతవరకు అడిగిన?
1.5 అడిగింది.
1.5 వరకు అడిగినారు. ఓకే. ఎప్పుడు వచ్చింది మీరు మార్కెట్కి?
ఇప్పుడు గంట 2 గంటలు.
గంట 2 గంటల దాకా అయిందా? ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
88 97 34 19 68 8.
88 97 34 19 6 8. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి వ్యాపారస్తులే, ఆల్రెడీ వ్యాపారం అయితే అవుతున్నాయి అవి పెబ్బేరు మార్కెట్లో. పెబ్బేరు మార్కెట్లో అయితే వ్యాపారం అయితే అవుతున్నాయి. ఒకసారి అయితే లేకపోతే మీకు వాయిస్ అనేది క్లారిటీ వినిపిస్తుందా లేదా ఒకసారి అయితే కామెంట్ చేయండి ఒకవేళ చూసేటోళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు కూడా మైక్ అనేది ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిపోవడం వల్ల వీడియో చేసినా కూడా సౌండ్ అనేది రికార్డు కాలేదు. మీరు చాలామంది కామెంట్ చేసిండ్రు బ్రదర్ వాయిస్ ఏది అని అన్నారు. అందుకే చెప్తున్నా, ఒక్కొక్కసారి మనం మైక్ అనేది కాలర్ పెట్టుకుంటాం కాబట్టి ఆఫ్ అయిపోయినప్పుడు కనపడదు, ఛార్జింగ్ అయిపోయింది, మైక్ ఆగిపోయిందంటే కనపడదు కాబట్టి.
కామెంట్ అయితే చేయండి ఒకసారి. పెబ్బేరు మార్కెట్లో ఈ ఎద్దులు అయితే పోయిన వీక్ అయితే ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి ఎద్దులు. ఇప్పుడైతే చాలా తక్కువనే ఉన్నాయి మార్కెట్లో. టైం వచ్చేసి 7:30 దాకా అవుతుంది. తక్కువనే వచ్చినాయి మార్కెట్కి. ఎవరు ఇవి?
మాదేనా?
ఏం చెప్తున్నా రేటు?
1.30 చెప్పిన.
1.30తోనే చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఒకటి 6, ఒకటి కడలు ఒకటి ఒకటి.
ఓకే, ఒకటి 6 పళ్ళతో ఉందంట, ఒకటి కడలు దులిపింది అంటుంది. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎవరు?
పెద్దినే.
పెద్దిన్నే మండలం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వస్తుంది వీళ్ళది.
చాలా
పెద్దిన్నే నుంచి వచ్చిందంట అమ్మకానికి. అడిగిరా ఎవరన్నా? అడిగిరా?
25 వరకు. 25
1,25,000 వరకు అడిగిందా? 1,25,000 వరకు అయితే అడిగిందంట. ఇద్దరు మార్కెట్కి వచ్చినాయి. 1,25,000 వరకు
26.
ఇద్దరు మార్కెట్.
ఆర గయ్యా కదా.
ఇక్కడ చిన్న దూళ్ళు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి రేటు కూడా ఏం చెప్తున్నా అనేది. చిన్న దూళ్ళు అయితే ఉన్నాయి, వీటి రేటు కూడా ఏం చెప్తుందో ఒకసారి కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న దీనిలో రేట్లు?
లేదండి,
దీనిలో
లేదన్నా, లేదు మరి.
లేడా? మీరున్నారు కదా.
చెప్పలేదన్నా.
ఇక్కడ ఉన్నాడంట కానీ కూల్ అయినానంట. రేట్ అయితే మనకు తెలియదు అంటుండు మార్కెట్లో అయితే.
80, 80 అయితే కానీ
చూద్దాం, ఇక్కడ కూడా అయితే నడుస్తుంది, ఏం నడుస్తుంది అనేది రేట్ ఒకసారి అయితే చూద్దాం. మార్కెట్లో
పోతే
అయితే రేట్ అయితే నడుస్తుంది, ఏం నడుస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఇద్దరు మార్కెట్
ఏమన్నా అంటేనా
ఏం చెప్తున్నా
సఫరించుకుంటూ పోతే అన్నదు వెనక పోయి ఒక తోకం పట్టుకుంటే
నా ఏం చెప్తున్నా రేట్ ఇవి?
రెండు రెండు పట్టున్నాను.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయంటే ఇవి అన్నీ రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
1,30,000 చెప్పిన.
1,30,000 చెప్తున్నా. రెండు పళ్ళతో ఉన్నాయంటే ఇవి 1,30,000 చెప్తుంది. ఎవరన్నా?
మా విజయ
ఐజా, గద్వాల జిల్లా, ఐజ నుంచి వచ్చింది. అడుగుతుండే ఎవరన్నా?
అడుగుతున్నారు.
వ్యాపారం అయితే నడుస్తున్నాయి ఇవి. సేద్యమైనా? సేద్యం అయితే పోయినా ఇవి వ్యాపారం అయితే నడుస్తుంది. ఇక్కడైతే అడుగుతుండ్రు వీళ్ళు ఇద్దరు మార్కెట్లో. గిత్తలు వచ్చేసి వీళ్ళు 5 నుంచి వచ్చిందంట, గద్వాల జిల్లా ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చిండ్రు. వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంకా మీకు ఈ వారం అయితే పెద్దగా అయితే రాలేదు ఎద్దుల మార్కెట్కి అయితే, చాలా తక్కువనే వచ్చినాయి.
ఇవాళ బాబు భారీ బాబు.
ఇవి ఇక్కడ చిన్న చిన్న దూళ్ళు ఉన్నాయి. ఇవి ఏం చెప్తాడో రేట్ ఒకసారి కనుక్కుందాం. ఈ చిన్న దూళ్ళు అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి? రెండు కలిసా? రెండు కలిసి 45,000 చెప్తున్నట్టు. ఇవి ఎంత ఉంటుంది దీని వయసు? సంవత్సరం కూడా కాలేదా? ఓకే, సంవత్సరం కూడా కాలేదంటే ఇవి 45,000 చెప్తుంది వీటి ధర వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవి చిన్న దూళ్ళు. వీటి ధర కూడా ఒకసారి అడుగుదాం ఏం చెప్తుంది మార్కెట్లో. అన్న ఏం చెప్తుండే ఇవి ధర? ఇవి
ఈ రెండా 52 చెప్పిన, 52 చెప్పిన.
52 చెప్తున్నావు. ఎన్ని నెలలు ఇవి?
ఏ సంవత్సరం ఉంటుంది?
ఇది సంవత్సరం ఉంటాయంట. 52,000 చెప్తుంది ఇక్కడ వచ్చేసి చిన్న దూళ్ళు. సంవత్సరం దూళ్ళు 52,000 దాకా అయితే చెప్తుంది. ఎక్కువ మొత్తాలు అయితే మార్కెట్కి అయితే పెద్దగా రాలేదు ఈ వారం అయితే, చాలా తక్కువ వచ్చినాయి ఎద్దులు పెబ్బేరు మార్కెట్లో. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక వీడియో అనేది వీడియో రూపకంగా అయితే చేసి పెడతాను. అది రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో అయితే వస్తుంది. ఎద్దులదే రేపు కానీ ఎల్లుండి కానీ వస్తుంది. నెక్స్ట్ మనం గేదెలది అనేది లైవ్ అనేది ఒకసారి గేదెల రేట్లు కూడా ఎంత ఉన్నాయో ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.